హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకు ఈరోజు ఒక మంచి వీడియో చూపిస్తున్నానండి. మొన్న ఆదివారము మన తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ రోజు మన షరాబ్ బజారు అండ్ ఉప్పు బజారు మధ్యలో వేయించేసి ఉన్న సాయిబాబా గుడిలో సాయిబాబా వ్రతాలు జరిగినాయండి. చాలా బాగా జరిగినాయి. దానికి సంబంధించిన వీడియో పెడుతున్నాను. మనం రెగ్యులర్గా మామూలుగా సాయిబాబా గుళ్ళలో పంతులు గారు చేస్తారండి. ఇక్కడ మనం డైరెక్ట్గా అభిషేకాలు చేసుకోవచ్చు. ఈ గుడి ప్రెసిడెంట్ గారైన శ్రీ కోడూరి హరిప్రసాదరావు గారు మరియు సెక్రటరీ శ్రీ కాజా నరసింహారావు గారు మరియు కోశాధికారి శ్రీ కోడూరు వెంకటేశ్వర ప్రసాదరావు గారి ఆధ్వర్యంలో బాబాకి నిత్య పూజలు, అభిషేకాలు అన్నీ జరుగుతాయండి. ఇంకా విశేషమైన మ్యాటర్ ఏంటంటే ఈ బాబా గుడిలో ప్రతి పౌర్ణమికి, అంటే ప్రతి నెల మనకి అమావాస్య తర్వాత వచ్చే పౌర్ణమికి దగ్గర దగ్గర 500-600 మంది భక్తులకి వీళ్ళు అన్నదానం చేస్తారండి. చాలా బాగా జరుగుతాయి. అవి కూడా మన సేవా కార్యక్రమాలు ఏమన్నా చేయాలనుకున్నా, లేదు మనం ఏమన్నా బియ్యం రూపంలో, సరుకుల రూపంలో ఏమన్నా ఇవ్వాలనుకున్నా కూడా అక్కడ మనం అందజేయచ్చు. ఈ గుళ్ళో అండి మనం డైరెక్ట్గా స్వామివారికి మనం అభిషేకాలు చేయొచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా బాబాకే డైరెక్ట్గా మన స్వహస్తాలతో మనం సాయిబాబాకి అభిషేకాలు చేయొచ్చు. డైలీ వాటర్తో అభిషేకాలు ఉంటాయి. మరియు గురువారం గురువారము పంచామృతాలతో అభిషేకాలు జరుగుతాయి. మరియు గురు పౌర్ణమికి, ప్రతి నెల నెల వచ్చే పౌర్ణమికి, అమావాస్యకి విశేష పూజలు కూడా ఉంటాయండి. తప్పకుండా ఈ బాబాని దర్శించండి. మంచి ఫలితము అనేది మనకి కలిగిద్ది. మీరు అనుకున్నవన్నీ చక్కగా జరుగుతాయి. మీకు ఎక్కడో కరెక్ట్గా అడ్రస్ అర్థమవుతుందండి. మన ఉప్పు బజారు నేతి కొట్లు ఉన్నాయి కదా, ఆ నేతి కొట్లు పక్కన ఇంకొక సందు ఉంటుంది. లేదు నేతి కొట్ల వైపు నుంచి వెళ్తే మనం రైట్ సైడ్ మళ్ళీ షరాబ్ బజార్లోకి వెళ్ళే రైట్ సైడ్ బజార్ ఉంటుంది. ఆ రైట్ సైడ్ బజార్లోకి వెళ్తే రాముల వారి గుడి, సాయిబాబా గుడి ఉంటాయండి పక్క పక్కన. ఆ లైన్లోనే మనకి గవర్నమెంట్ స్కూల్ కూడా ఉంటుంది. ఆ స్కూల్కి కొంచెం ఒక 20 ఫీట్స్ వేయంగానే మనకి రాముల వారి గుడి వస్తుంది. సందులోకేమో సాయిబాబా టెంపుల్ అండి. చుట్టానికి చక్కగా చిన్న గుడి అయినా కూడా చాలా బాగా అర్చన కార్యక్రమాలు కానీ, పూజా కార్యక్రమాలు కానీ, అభిషేకాలు కానీ చాలా ఘనంగా జరుగుతాయండి. తప్పకుండా అందరూ స్వామివారిని దర్శిస్తారనుకుంటున్నాను. స్వామివారి కృపకు కూడా అందరూ పాత్రులు అవ్వండి. నేను ఇంకా డైరెక్ట్గా అక్కడ పూజా విశేషాలు, వ్రత విశేషాలు అండ్ అక్కడ ప్రెసిడెంట్ గారి సతీమణి గారు మాట్లాడతారు.
ఆ మేడం మాటలు అవన్నీ మనము విందాము. అది కాక ఇంకోటి ఏంటంటే నాకు బాగా ఆశ్చర్యకరమైంది, బాబాకి డైలీ అండి కుంకుడికాయలతో పొద్దున పూట బాబాకి సుప్రభాత సేవలో స్నానం చేయించేటప్పుడు కుంకుడికాయలు నానబెట్టి స్వయంగా కుంకుడికాయ రసంతోనే సాయిబాబాకి స్నానం చేపిస్తారంట. అదొకటి బాగా నాకు చాలా ఆశ్చర్యకరమైన విషయం కనిపించింది. ఇలాగన్నీ మనం మేడం మాటలతోనే మనం మాటల ద్వారా మనం విందాము. ఇప్పుడు డైరెక్ట్గా నేను ఆ ఆడియో అనేది ఉంచేస్తున్నాను, మీరే చూడండి.
ఆయన కనీసం చూశాడు, ఆయన వంట చేసుకోవడానికి కూడా లేదు ప్లేస్. చేయాలి ఏముంది జరుగుతుంది. ఆ అబ్బాయి పిల్లలు ఉందని అడిగారు, ఆ అబ్బాయి ఉందని చెప్పాడు, ఉందని చెప్పాడు.
ఆయన ఈయన బాగా శ్రద్ధగా చేసే మనిషి పంతులు గారు. తీయండి.
ఏం ఛానల్ ఏముంది, ఛానల్ ఏంటి పేరు?
అవునా?
లక్ష్మీ గారు అంటే వీరే.
Okay okay.
Narasimha Rao గారు వీరు.
ఓకే.
తులసి గారు రండి.
ఈ గుడి వీళ్ళు ప్రధాన
వీళ్ళు, నేను కూడా.
ఓకే. సెక్రటరీ గారు ఏం పేరండి? సెక్రటరీ గారి పేరు నరసింహారావు గారు.
నరసింహారావు గారు, షాజా నరసింహారావు.
ఓకే.
నేనేమో ట్రెజరీని.
ఓరే, మీకు ట్రెజరరా సార్? Okay sir.
Venkateswara Varaprasadarao, Koduru.
Koduru. Okay, మా వారు అంటుంటారు కోడూరు ప్రసాద్ గారు అంటుంటారు. ఓకే.
కావాలా?
సంకల్ప ప్రార్థనస్య
కావాలనుకుంటున్నాను.
గోత్రనామాలు కాదు, సంకల్పం చేపిస్తే
ఇప్పుడు అందరూ వచ్చారు, నేను
మాల మాల
వద్దు వద్దు అన్నాడు.
సర్వే నమః.
అయితే.
నమస్కారం అయ్యా. అందరి దగ్గర ఉన్నటువంటి గణపతికి కొద్దిగా కుంకుమ ధారణ చేయండి. కుంకుమని బొట్టుగా పెట్టండి. పసుపు గణపతిని చేసుకోవాలి కొద్దిగా. సంకల్పస్య ప్రార్థన మంత్రోచ్చారణ నమస్కారం సమర్పయామి. మీరు చేసుకోండి, గణపతిని చేసుకోండి. అందులోకి మీరు చేసేటువంటి సంకల్ప ప్రార్థన చేస్తాము. తర్వాత మీ గోత్రనామాలు నమస్కారం చేసుకోండి. అటు తిరిగి
పసుపు గణపతి
ఉంగరం పువ్వును ఉపయోగించండి.
వెంకటేష్ గుప్తా నామధేయ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ గోత్రనామాలు వారిని మనసులో
మీరు పెట్టుకునేప్పుడు భద్రమైన, మీరు పెట్టుకునేటప్పుడు మీరు పెట్టుకునే కూర్చున్న వాళ్ళందరూ కూడా మనసులో గోత్రము పేరు చెప్పుకోండమ్మా.
అనుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఉతకాల రుద్రోద్భోష భాస్కర రామ నామ దేశ ధర్మపత్ని సమేతస్య కిరకన్య నామ దేశ ధర్మస్య విశ్వావసు నామ సంవత్సర అత్యంత అనుకూల శుభ ప్రసాద సిద్ధార్థ సదాస్తు. శ్రీమాన్ శ్రీమతాయ సకల గోత్రోద్భోష లక్ష్మీ కుమార్.
వడ్డించండి.
ఫ్రెండ్స్, వీరు అనంతలక్ష్మి గారు అని చెప్పేసి మన ప్రెసిడెంట్ శ్రీ కోడూరి హరిప్రసాదరావు గారి సతీమణి అనమాట.
అలా ఎత్ర యోగేశ్వర విష్ణు
వీళ్ళు బాగా సేవ చేస్తారు. మేము ఎప్పుడు గుళ్ళోకి వచ్చినా కూడా మేడం బాగా సేవ చేస్తుంటారు.
అక్కడ అది ప్రాణ ప్రతిష్టాం జగరిష్యే శ్రీ మహాగణాధిపతి నమః. అక్కడ ఒక నీటి చుక్కను వదిలిపెట్టండి. అట్లాగే దేవతా కలశంలో ద్రవ్యాలు సంప్రోక్ష, అక్కడే ఉన్నటువంటి ద్రవ్యాల మీద కూడా సంప్రోక్షణ చేయండి, కలశం మీద కూడా. గ్రామ దేవతాభ్యో నమః. అందరూ కూడా మీరు చేస్తున్నారా? అమ్మ చేస్తున్నారా మీరు కూడా? అలా ఆగమార్థ దేవానాం గురుగంట మూర్తి దగ్గర పెద్ద గంట ఉంటుంది, దాంతో వాయించండి, కొద్దిగా గంట వాయించండి. చేశారు కదా, ప్రాణాయామం చేసుకోండి ఒకసారి మూకు ఇట్లా పెట్టుకుని. అదా ఓం సర్వే దేవతాభ్యో నమో నమః. గంగే జమునే కింద కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. అక్కడ ఉన్నటువంటి కలశం, దేవతా కలశం ఆకుని ముమ్మారు తిప్పండి. కలశం ఆకుని ఇట్లా తిప్పండి. దేవతకు
రా లోపలికి రా, భయపడదురా. సాయి రా,
నమస్కారం సమర్పయామి. అక్కడ పుష్పం పెట్టారు కదా ఆ కలశం మీద, దాన్ని కూడా సాగి నమస్కారం చేయండి.
సాయి రా, రా.
పుష్పై అక్కడ ఉన్నటువంటి గణపతి కూడా మరొకసారి అక్షతలు రెండు పూలు పెట్టి నమస్కారం చేసుకోండి.
యూట్యూబ్ కావాలంట. రా లోపలికి రండి.
లేదా పుష్పమైనా వడ్డించచ్చు యజ్ఞోపవేదాలు అప్పుడు.
బొట్టు అందరికి పెట్టేసి
గంధాన్ని కొద్దిగా ఆకులో వేసుకుని తడి చేసుకోవాలి. తడి చేసుకున్న గంధాన్ని స్వామివారికి సమర్పణ చేయాలి.
ప్రతి పౌర్ణానికి భోజనాలు పెడతారు, 500-600 మందికి పెడతారు.
ఒక తమలపాకులో
అదే వంట సామాను ఇదంతా.
ఆఫ్ చేసామ్మా ఇటు
చేసిన తర్వాత కొద్ది కొద్దిగా అక్షతలు సమర్పణ చేసుకోండి.
ఇంకా అక్కర్లేదన్నప్పుడు ఆ రెడ్ నొక్కుకో, అది ఆఫ్ అయిపోతుంది.
అందరూ కూడా శ్రీ మహాగణాధిపతి నమః అనుకోండి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, గణాధ్యక్షాయ
ఫ్రెండ్స్, అసలు ఇక్కడ సాయిబాబా గుళ్ళో ఏమేం జరుగుతుంది ఏంటి అనేది మన ప్రెసిడెంట్ గారు హరిప్రసాదరావు గారి సతీమణి అనంతలక్ష్మి గారు మాట్లాడతారు, విందాము.
బాబా గుడిలో రోజు సేవ జరగటం, పొద్దున్న 6 గంటలకు తలుపు తీస్తాము. తలుపు తీసిన తర్వాత చిమ్మటము, చేయటము, తుడవటం, నీళ్లు పట్టడం, బాబాకు వస్త్రాలు మార్చటం, పాలతో అభిషేకం కానీ పూలతో కానీ తేనెతో కానీ గురువారం గురువారం అభిషేకం చేస్తాము. గురువారం గురువారం పల్లకి సేవ ఉంటుంది. ప్రతి పౌర్ణానికి 500-600 మంది భోజనాలు పెడతాము. రోజు సేవ వచ్చే భక్తులందరి చేత సేవ చేపిస్తూ ఉంటాం. ప్రతి నిత్యం ఇలా జరుగుతూ ఉందన్నమాట. 15 ఏళ్ల నుంచి ఇలా జరుగుతుంది. బాబా సత్సంగం మొదలుపెట్టి 24 సంవత్సరాలు అవుతుందన్నమాట. మా బాబా గురువు గారి ఆశీస్సులతో అందరూ క్షేమంగా, అందరూ ఆయురాగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా బాబాను కోరుకుంటున్నాము.
Thank you అండి.
కారణం ఎవరైనా అంటే జాతకంలో శుక్రుడు అనమాట. శుక్ర భగవానుడు మనకు జాతకరీత్యా సరైన శుభస్థానంలో ఉంటే మనకు అనుగుణంగా నడిచేటువంటి భార్య మన వస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. శుక్రుడు కూడా ధ్యానం చేసుకోవాలి. అలాగే శనైశ్వరుడు మరలా తీసుకోండి. ధన్యారిష్టేత్త సంప్రాప్తే శని పూజ్యాంచకారేదు శని ధ్యానం ప్రోక్ష్యామి ప్రాణ పీడోపశాంతయే. ప్రాణ పీడోపశాంతయే మనం అనుకున్నాం చూసారా, ప్రాణానికి ఏదైనా జరగాలంటే ఆపత్కాలంలో జరుగుతుంటాయి, సంభవిస్తూ ఉంటాయి ప్రమాదాలు, అలాగే అనుకోకుండా జరుగుతుంటాయి, దెబ్బలు తగులుతుంటాయి. అట్లాంటివి జరిగేటప్పుడు ఏంటంటే శనైశ్వరుడు మనకు తెలుసు కదా, మీరందరూ వినే ఉంటారు, ఎప్పుడు వింటూ ఉంటారు. అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఏంటి అట్లా రూపాలు చెప్తూ ఉంటాయి అన్నమాట. ఇలా అర్ధాష్టమ శని ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క శని ప్రభావాలన్నీ కూడా మనకి తగ్గించాలని ఈ రోజు మనం చేసినటువంటి నవగ్రహారాధనలో ఆయన గ్రహ రాజు, గ్రహాలన్నింటినీ కూడా ఎవరైనా అంటే రాజు చక్రవర్తి. ఇప్పుడు మనకు జరుగుతున్నటువంటి దానిలో అయితే సూర్యుడు, కాకపోతే ఏమిటంటే నవగ్రహాలు రాజు శనైశ్వరుడు అనమాట. రాహు బాధించేటువంటి భాగం కన్ను అనమాట. మనకు ఆజ్ఞప్తి ఏముందయ్యా అంటే మనకు మానవుడికి సర్వేంద్రియానాం నయనం ప్రధానం. ఎప్పుడైతే జాతకంలో రాహు కనుక మనకు శుభస్థానం లేకపోతే అప్పుడు చిన్న వయసులోనే కళ్ళజోడు రావడం, కళ్ళు సరిగా కనిపించకపోవడం జరుగుతూ ఉంటుంది. ఆ రాహు కనుక ఆ తాంబూలాన్ని మరొకసారి తాకండి.
ఇంకోటి
ఇప్పుడే కాదు, ముందర దిక్పాలకులు కూడా రావాలి. నవగ్రహాలు అయిపోగానే ఏం చేశారు బాగండి అయ్యా, అష్టదిక్పాలకులు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా ఆవాహన చేసుకోవాలి.
ఇదిగో.
ఆకులు చూడండి, పెట్టినటువంటి నవగ్రహాల పక్కనే పైన తొడుము వైపు ఖాళీ ఉంటుంది.
ప్రసాద సిద్ధిరస్తు వాసుదేవత గృహదేవత గ్రామ దేవత దేవత అత్యంత అనుకూల శుభ ఫల ప్రసాద సిద్ధిరస్తు.
ఇక్కడ పెట్టారనుకోండి, ఇక్కడ ఖాళీ ఉంటుంది. ఈ కొత్త మీద అష్టదిక్పాలకులను ఆవాహన చేసేయండి.
శ్రీ గురవేవ ఉన్న ఉద్యోగ అత్యంత అనుకూల శుభఫల ప్రసాద సిద్ధిరస్తు.
ఖర్జూర
ఫల ప్రసాద సిద్ధిరస్తు. మాతా పితృ దేవత షిరిడి సాయినాథ దేవత గురు దత్తాత్రేయ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఆకులు మెట్ల ఆకుల్లోనే సైడ్ పెట్టేసేయండి ఎదురుగా అక్కడే పెట్టడమే, ఇంక అంతకు మించి ఆప్షన్ లేదు.
చూశారు కదండి, చాలా బాగా జరిగినాయి కదా. ఆ రోజు పండగ రోజు నేను మా ఇద్దరు పిల్లలు కూడా వెళ్ళామండి. మాకు బాబావారి ప్రసాదం ఇచ్చారు. ఇంకా ఆనందదాయకమైన విషయం ఏంటంటే బాబాకి కప్పిన శాల్వా ఇచ్చారండి మాకు. అది నాకు చాలా సంతోషం వేసింది. పండగ రోజు, అది సంవత్సరం మొదటి రోజు బాబాకి కప్పిన శాల్వా ఇచ్చారు. బాబాకి సంబంధించిన ప్రసాదము, వ్రతం సంబంధించిన ప్రసాదము అవన్నీ ఇచ్చారు. చాలా బాగా ఆనందం వేసిందండి. మీరు కూడా తప్పకుండా వెళ్ళి బాబావారి దర్శనం చేసుకొని బాబా ఆశీస్సులన్నీ అందరూ పొందుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాత్రమే చూస్తే ఎట్లాగండి, మన తెనాలిలో ఈ గుడి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో పంపించండి. తప్పకుండా స్వామివారి అనుగ్రహం తీసుకోండి. నమస్తే.